ఇదుగూరుపేట మండలం కొత్తూరు గ్రామానికి జానీ మాస్టర్ విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన పెరిగినదంతా కొత్తూరులోనేనని, ఆయన ఫ్రెండ్స్ అంతా ఇక్కడే ఉన్నారని ఆయన తెలిపారు. ఆయన వాడుకున్న ఇల్లును చూసి ఇంటి ఓనర్లతో కలిసి ఆనందపడ్డారు. అనంతరం ఆయన channel9 కు హ్యాపీ న్యూ ఇయర్ తెలియజేశారు. ఇదుగూరుపేట మండలం కొత్తూరు గ్రామానికి జానీ మాస్టర్ విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన పెరిగినదంతా కొత్తూరులోనేనని, ఆయన ఫ్రెండ్స్ అంతా ఇక్కడే ఉన్నారని ఆయన తెలిపారు. ఆయన వాడుకున్న ఇల్లును చూసి ఇంటి ఓనర్లతో కలిసి ఆనందపడ్డారు. అనంతరం ఆయన channel9 కు హ్యాపీ న్యూ ఇయర్ తెలియజేశారు.
డైమండ్ జ్యువెలరీ క్యారెట్ కు 5,000 తక్కువ.
అందరూ బాగున్నారు.
ఈ ఆఫర్ జనవరి 1 వరకు మాత్రమే.
నాన్న చనిపోయినారు కదా అప్పుడే.
హ్యాపీ న్యూ ఇయర్.
ఆయన ఎప్పుడు ఆలోచన అసలు లేదు, ఫస్ట్ నుంచి లేదు, చాలా పద్ధతిగా ఉండేది.
డబ్బులు ఎవరికి ఊరికే.
కలుస్తా, జాగ్రత్త. తగ్గకపోతే అన్ని పడిపోతే మా నాన్న కరెక్ట్గా వచ్చి దాన్ని పడేసాడు. కట్లు బాగుంది.
అయినా బాగున్నారా?
అమ్మ బాగున్నారా?
అమ్మ నాన్న బాగున్నారా?
బాగున్నాను, బాగున్నాను, చాలా బాగున్నాను.
అమ్మ చెల్లెలా అక్క?
అక్క అక్క.
అక్కేనా?
అంతకు మించి ఏం చెప్పలేను ఆనందంలో.
ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మెయిన్ ఇక్కడికి నేను రావడానికి మెయిన్ కారణం అంటే, నేను పుట్టింది నెల్లూరు కానీ పెరిగింది ఇక్కడే. మొత్తం వీళ్ళ భుజాల మీద, ఈయన ఒళ్ళు అన్న అండ్ కృష్ణ అన్న. సో వీళ్ళ దగ్గరే నేను పుట్టి పెరిగింది మొత్తం ఇక్కడే. నా మంచి నా చెడు, నేను ఎలా ఉండాలి, అసలు ఎలా వెళ్ళాలి, సో అన్నీ గైడ్ చేసింది వీళ్ళిద్దరే. అండ్ అలాగే పెద్దన్న ఉన్నారు. సో ఆయన చనిపోయినారు. సో ఆయన ఇంకా వీళ్ళిద్దరికంటే సూపర్ ఆయన. Okay, he is a very good person. చాలా హ్యాపీగా ఉంది న్యూ ఇయర్ రోజు ఇక్కడ రావటం, వీళ్ళని కలుసుకోవటం. Really very happy. నేను డీలో చాలా బాగున్నాను, సినిమా సాంగ్స్ బాగా చేస్తున్నాను, తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ అన్నీ చేస్తున్నాను. చాలా హ్యాపీగా ఉంది. అండ్ అలాగే అందరు బ్లెస్సింగ్స్ ఉన్నాయి నాకు. వస్తే నేను ఇంకా నా ఇల్లు, సొంత ఇల్లు ఇది. సో నేను ఎక్కడికి పోను, వస్తే ఇక్కడికి వస్తాను. నాకు నెల్లూరుకి వస్తే ఇంకా పెద్దగా తెలియదు నాకు ఎక్కడ అనేది. ఇక్కడ ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే పల్లెటూరు అనేది చాలా ప్యూర్, మనసులో ఏముండదు, చాలా హ్యాపీగా ఉంటారు. సో నాకు చాలా చాలా ఇష్టం ఈ ఫ్యామిలీ. అందుకే నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ.